A4C, all for Christ. పౌలు వలె పరిచర్య భారాన్ని, శ్రమలయందును సంతోషించే హృదయాన్ని మాకు ఇవ్వండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ప్రజల మెప్పు కొరకు, 10 మందిలో పేరు కొరకు పరిచర్య చేసే వేషధారులుగా మేము ఉండకుండా, పౌలు వలె పరిచర్య భారాన్ని కలిగి పగలనక రాత్రనక ప్రజలందరికీ సువార్త ప్రకటించేలా మాకు సహాయం చేయండి తండ్రి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్న వాక్య ప్రకారం వెనుక తట్టు చూడక, ఏ స్థితిలోనైనా ఆగక, శ్రమలయందును సంతోషిస్తూ, సత్యవాక్యాన్ని ప్రకటిస్తూ, మా కొరకే మరణించిన మీ కొరకే జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా మంచి కాపరి అని మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.